రాష్ట్రంలో పలుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని కావులు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆరోపించారు ముసనూరులోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలను దోచుకున్న ఘనత వైసీపీదేనని ఆరోపించారు ప్రస నారా చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తుంటే వైసీపీ వాళ్ళు ధర్నాల పేరుతో నాటకాలు ఆడుతున్నారని విమర్శించారు విద్యుత్ ఛార్జీలు వారాయంలోనే పెరిగాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వైసీపీపై పరోక్షంగా ధ్వజమెత్తారు మరోసారి వైసీపీ నేతలు ఇలాంటి డ్రామాలు ఆడితే తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని ఎమ్మెల్యే వారిని హెచ్చరించారు ఈ విలేకరుల సమావేశంలో కాబల్యపట్న టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబుతో పాటు పలువురు పాల్గొన్నారు రాక్షస పాలన సమాప్తం జరిగిన వాళ్ళు చేసిన శిథిలాలు వాళ్ళు చేసిన వైఫల్యాలు వాళ్ళు మిగిల్చిన బాధలు ఇప్పటికి కూడా ఈ రాష్ట్రాన్ని వెంటాడుతూనే ఉన్నాయి ఈ రోజు ఒక మనందరం కూడా గుర్తుంచుకోవాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం వారి యొక్క వయసు వారి యొక్క తపన మనందరం కూడా గుర్తుంచుకోవాలి ఈరోజు ఆయన ఉండబట్టి ఈ రాష్ట్ర ప్రగతి పదంలో ముందుకు పోతుంది అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా చేసిన తప్పులు చప్పవేసుకుని ఉండాల్సినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇప్పటికి కూడా మళ్ళా రోడ్డు ధర్నా రూపంలో ప్రజల్ని మాయ చేసే రూపంలో ప్రజల్ని ఇబ్బందికరాలు సృష్టించే రూపంలో ప్రజల్లో అభద్రతా భావాలు పెంచే రూపంలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ ఈరోజు ప్రజలని మభ్య పెట్టడానికి మళ్ళా రోడ్లు ధర్నా రూపంలో వస్తుంది నేను ఎలక్ట్రిసిటీ ద్వారా ధర్నాలు చేశారు ఒక్కసారి మన అందరూ కూడా ఆలోచిస్తే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగుపై జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఇచ్చే నాటికి ఈ రాష్ట్రంలో పౌరు మిగిలిపోవడంతో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో కరెంటు ఎప్పుడు పోతుందో తెలియదు ఎప్పుడు వస్తుందో తెలియదు అగ్రికల్చర్ ఈ ఏడు గంటల కరెంట్ తప్ప తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చినటువంటి పాపాలు పోలేదు రోజులు అందరూ కూడా కరెంటు ఛార్జీల పెంచి ఈరోజు ఆత్మ రంగాన్ని నిర్వీర్యం పేదవాళ్ళకి స్లాబ్ల ప్రకారం కరెంటు వైఫల్యం చెంది అన్ని వైపు పది సార్లు పది సార్లు ఒకసారి రెండు సార్లు కాదు ఐదు సంవత్సరాల కాలంలో పది సార్లు ట్యాక్స్ పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా రోజు ప్రజల ముందుకు వచ్చి కళ్ళుండి లాగా ఈ రోజు ప్రవర్తించడం ఒక నీచ సంస్కృతికి రాక్షస మనస్తత్వానికి సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు దీనికి కారణం ఏమిటనేది ఒక్కసారి పత్రికా మిత్రులు కావచ్చు సామాన్య ప్రజలు కావచ్చు అందరూ కూడా ఒకసారి అధ్యయనం చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా రెండు వేల ఇరవై రెండులో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ కొనుగోలు ఛార్జెస్ ఎక్కువైతే ఆ కొనుగోలు చార్జీలని ప్రజల మీద భారండానికి నాగే ఒక తీర్మానం చేయడం జరిగింది ఈ సంవత్సరం నుంచి ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తామని చెప్పి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి రెండు వేల ఇరవై రెండులోనే ఒప్పందం చేసుకున్నటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో ఇతర రాష్ట్రాల నుంచి ప్రైవేటు వ్యక్తుల నుంచి కరెంటు కొనుగోలు చేసేటప్పుడు ఉత్పత్తి కంటే ఎక్కువ రేటు పెట్టి కొనాల్సిన పరిస్థితి వస్తే కారణం ఆంధ్రప్రదేశ్ లో ఇండస్ట్రీలు పెట్టేదానికి ముందుకు రాకపోతే కరెంటు ఉత్పత్తి చేసేటువంటి ప్రైవేట్ కంపెనీలు ఇతను దెబ్బకి ఇతరు లంచాల దెబ్బకి బయటపడి మూసేస్తే ఈ రాష్ట్రంలో కరెంటు కొరత ఏర్పడితే ఏర్పడుతున్న కొరతని పూర్తి చేసేదానికి ఇతర ప్రాంతాల నుంచి కరెంటు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేసి ప్రజలకు తక్కువ రేటు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడితే ఆ వేరియేషన్ మొత్తాన్ని భవిష్యత్తులో ఎలా రాబట్టాలన్నప్పుడు ప్రజల దగ్గర రాబట్టాలి అది కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నుంచి రాబట్టాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి ఈ రోజున ఈ సంకీర్ణ ప్రభుత్వం ఈ రోజు ఆ కార్యక్రమానికి నాంది పథకాలు చెందిన విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా రోడ్ ఎక్కతున్నారు చేసిన పాపాన్ని కనుక్కోకుండా కూడా రోడ్కి అబద్దాలు చెప్పడం మానుకోండి అని చెప్పి వైసీపీ కూర్చోండి ప్రభుత్వం లేదంటే ఆహ్వానించండి రోజు ప్రభుత్వం చేసే పొలాలు ప్రజలకు స్వేచ్ఛగా డైరెక్ట్ గా అందుతున్నాయన్న బాధ వీళ్ళు అబద్ధాన్ని పెంచితే దాన్ని ఇంకొక రైట్కి తిప్పడం సమంజసం కాదనే విషయాన్ని కూడా వైసీపీ నాయకులందరూ కూడా తెలియజేస్తూ భవిష్యత్తులో మీ మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిని మీరు కోల్పోయి ఉన్నటువంటి తరుణంలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మంచి పద్ధతి కాదన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాల ధర్నా దిగితే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ధర్నా తిరగాల్సిన పరిస్థితి వస్తుందనే విషయాన్ని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నారు